Hyderabad Asif Nagar south west zone పోలీసుల జాయింట్ ఆపరేషన్లో నిషేధిత చైనీస్ మాంజాను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. గత 15 రోజులుగా దాడులు నిర్వహించి ముగ్గురు నుంచి 426 పీసెస్ చైనీస్ మాంజాను పట్టుకున్నారు. చైనీస్ మాంజా వల్ల పక్షులతో పాటు మనుషులకు ప్రమాదం పొంచి ఉండడంతో వీటి అమ్మకాలపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. అయినా గుట్టుచప్పుడు కాకుండా అమ్ముతున్న వ్యాపారులను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. చైనీస్ మాంజా వ్యాపారాలను తక్షణమే నిలిపివేయాలని ఆసిఫ్ నగర్ ఏసీపీ హెచ్చరించారు. Hyderabad Asif Nagar south west zone పోలీసుల జాయింట్ ఆపరేషన్లో నిషేధిత చైనీస్ మాంజాను స్వాధీనం చేసుకున్నారు. గత 15 రోజులుగా దాడులు నిర్వహించి ముగ్గురు నుంచి 426 పీసెస్ చైనీస్ మాంజాను పట్టుకున్నారు. చైనీస్ మాంజా వల్ల పక్షులతో పాటు మనుషులకు కూడా ప్రమాదం పొంచి ఉండడంతో వీటి అమ్మకాలపై పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నారు. అయినా గుట్టుచప్పుడు కాకుండా అమ్ముతున్న వ్యాపారులను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. లహరి, గతంలో కూడా ఈ చైనీస్ మాంజాకి సంబంధించి నిషేధం విధించారు. అయినప్పటికీ తెలిసి తెలియకుండా పోలీసులు కళ్ళు గప్పి అయితే ఈ మాంజాలు అయితే అమ్ముతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం గతంలోనే చూసాం. పక్షులే కాదు, చిన్న పిల్లలు కూడా వారి మెడలు కట్టే ఏ విధంగా ఉంటుందో, దీని ఎఫెక్ట్ ఎంత స్థాయి వరకు ఉంటుంది అనేది డెమోస్ కూడా చూపించారు. మన సోషల్ మీడియాలో బాగా వైరల్ అయినటువంటి సిచ్యువేషన్. మనం కూడా ఈ చైనీస్ మాంజాని వినియోగించకూడదంటూ కూడా ప్రజలకు చైతన్యం కల్పించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. అయినప్పటికీ పోలీసులు కళ్ళు గప్పి వ్యాపారాలు చేస్తున్నటువంటి వ్యాపారాలను పట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
చైనా మాంజాతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు విషాదాలు కూడా చోటు చేసుకున్నాయి. అప్పట్లో సోషల్ మీడియాలో the viral కూడా మారినాయి. దీంతో చైనా మాంజాని ఎవరు కూడా వాడద్దని చెప్పేసి నిషేధించడం జరిగింది. అయినా కూడా చాలా మంది కూడా మార్కెట్ లో విక్రయానికి మాత్రం అడ్డుకట్ట పడట్లేదని చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ గా ఇటు ఏసీబీ ఇటు పోలీసులు అయితే సంయుక్తంగా ఆపరేషన్ చేయడంతో ఇటు చైనీస్ మాంజా అమ్మకాలపై అయితే పోలీసులు కఠిన వైఖరి అనేది మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే చైనా మాంజా అనేది ఎక్కువగా సంక్రాంతి సమయంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ టైంలో ఆ పతంగులు తయారు చేసే క్రమంలో ఈ చైనా మాంజాను ఎక్కువగా యూజ్ చేస్తారు. అయితే చాలా వరకు కూడా ఎంతో మంది సంక్రాంతి టైంలో అయితే ఎంతో మంది కూడా చనిపోయినటువంటి పరిస్థితి. దీనివల్ల తీవ్రంగా గాయపడిన వారు కూడా ఆసుపత్రుల పాలైనారు. అలాగే మార్కెట్ లో మాత్రం ఇన్ని ఇష్యూస్ జరిగినా కూడా మార్కెట్ లో మాత్రం చైనా మాంజా అనేది విక్రయానికి మాత్రం అడ్డుకట్ట పడట్లేదని చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు ఈ విధంగా అయితే సోదాలు చేసి కేసులు కూడా నమోదు చేస్తున్నా కూడా ఏ విధంగా కూడా ఫలితం లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. ఇటు నైలాన్ కావచ్చు, ఇట్లాగే సింథటిక్ దారానికి కూడా ఇటు గాజు, ప్లాస్టిక్ పొడివి పూసి మాంజా కూడా తయారు చేస్తున్నటువంటి పరిస్థితిగా ఇటు పోలీసులు కూడా గుర్తించడం జరిగింది. అయితే ఇది సాధారణ దారం కంటే కూడా గట్టిగా చాలా పదునుగా కూడా ఉంటుంది. అలాగే దీంతోనే ప్రమాదాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ దారం పర్యావరణాన్ని కూడా ఇటు ప్రమాదం అని కూడా ఇటు జాతీయ హరిత ట్రైబ్యునల్ తో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిషేధ విధించింది. ఆయన కూడా ఇటు సంక్రాంతి కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, చైనా మాంజా విక్రయాలు అయితే ఇష్టారీతిన కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. గతంలో కూడా చాలా వరకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా నగరానికి రహస్యంగా కూడా తీసుకొచ్చి విక్రయించేవారు కూడా. ఇటు ప్రస్తుతం అయితే వ్యాపారం లాభసాటిగా కూడా చాలా వరకు కూడా ఈ చైనా మాంజాతో కూడా కొనసాగుతుంది. అయితే దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ గా సంక్రాంతి కూడా రాబోతుంది. దీంతో చైనీస్ మాంజా అనేది ఎక్కువగా విక్రయిస్తున్నారని చెప్పేసి పోలీసులు సంయుక్తంగా కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ లో భాగంగా ఇటు Asif Nagar south west zone పోలీసులు సంయుక్త ఆపరేషన్ లో భాగంగా చాలా వరకు కూడా 15 రోజుల నుంచి కూడా దాడులు నిర్వహిస్తున్నారు. ఈ దాడుల నిర్వహణలో భాగంగా ముగ్గురు నుంచి కూడా ఇటు 426 పీసెస్ నిషేధితమైనటువంటి చైనీస్ మాంజాని అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇంకా చైనీస్ మాంజా అనేది మన రాష్ట్రానికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇటు hyderabad శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇటు ఓల్డ్ సిటీలో చాలా వరకు కూడా ఇటు చైనీస్ మాంజాకి సంబంధించినటువంటి పతంగులు ఎక్కువగా దారాలు ఎక్కువగా యూజ్ చేస్తుంటారు కాబట్టి ఎక్కువగా విక్రయించే తరుణం అయితే కొనసాగే అవకాశం ఉంది. దీనిపైన స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. ఎక్కడి నుంచి అయినా సరే చైనీస్ మాంజా వస్తే ఈసారి కఠినంగా చర్యలు తీసుకుంటాము, కఠినంగా వీటిని నిర్బంధించే విధంగా అయితే మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఏసీపీ అయితే ఇప్పటికే చెప్పినటువంటి పరిస్థితి. ఈసారి చైనీస్ మాంజా వల్ల అయితే ఎలాంటి ప్రమాదాలు పొంచేయకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అయితే మేము అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అలాగే కొనుగోలుదారులైనా సరే, విక్రయించే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు ఇట్లాంటివి అరికడితే ఎవరైనా సరే వాళ్ళు కూడా తీసుకొచ్చి చైనీస్ మాంజా వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ తీసుకొస్తారు కాబట్టి వాళ్ళు కూడా కనీసం అరికట్టగలం. కానీ చైనీస్ మాంజా అని తెలిసి కూడా చాలా మంది కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. సో అలాంటి వారికి మేము చెప్పేదంటే మినిమం వాళ్ళకి దానిపైన తెలిసి ఉండాలి, తెలిస్తే ఇలా కొనుగోలు చేయరు అని చెప్పేసి కూడా పోలీసులు కూడా ఇప్పుడు ప్రజల పక్షాన కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దానిపైన నిషేధం విధించినా కూడా కొంతమంది లాభసాటిగా వ్యాపారస్తులు వాటిని విక్రయిస్తున్నటువంటి పరిస్థితి. కానీ వాటిని కొనుగోలు చేస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, చిన్నపిల్లలు దాంతో ఆడుకుంటారు. సో దానివల్ల పొంచి ఉన్న ప్రమాదాలు మాత్రం పిల్లలకి కావచ్చు, పెద్దలు కావచ్చు, దాని ప్రమాదం మాత్రం పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంది. కాబట్టి చైనీస్ మాంజా అమ్మకాలపై అయితే పోలీసులు కఠిన వైఖరి అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. ఫ్యూచర్ లో కూడా అంటే సంక్రాంతి వరకు కూడా దీని వాడకం అనేది ఎక్కువగా ఉంటుంది. దీని వ్యాపారం కూడా ఎక్కువగా లాభసాటిగా కొనసాగే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన ఎక్కువగా సంయుక్తంగా వీళ్ళు స్వాధీనం చేసుకునే దిశగా అయితే దాడులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి.
Right
ఆశ.
Right Lahari, thanks for the update.